Wow, hello people,
Hello
hello డీస్. మేము సిద్ధయ్య గారి మఠం వచ్చాం. ఏమైంది? బ్రహ్మంగారి మఠం. భీమచో. ఇక్కడ జపనీస్ ఆంటీ ఉన్నారు.
ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఓ sorry guys,
Oh my God,
ఇలా ఎక్కిస్తామా?
ఎక్కిస్తాము బట్
what a view కదా.
వెయిట్ వెయిట్ వెయిట్, ఇటు స్ట్రైట్ తీసుకో. పోయిందిలే.
ఇక్కడ లేదు, అంటే ఇక్కడే పోతాం
తీసుకుని తీసుకునే లాంగ్లో తీసుకోవాల్సింది, మనం అక్కడే తీసుకున్నాం.
షార్ట్లో కొట్టేసాం, షార్ట్లో కొట్టేసాం.
Oh my God, super
wow.
guys ఇదే కదా, ఏమైంది ఏమైంది?
Brahmasagar.
బ్రహ్మసాగర్ వచ్చేసాము.
We have reached Bhimashankar.
భీమఠం.
అయ్యో డ్రైవింగ్ చూడండి.
Oh my God.
ఒక సైడ్ పెట్టావు వినోద్, మంచిగా క్లైమేట్ తీసుకుందాం.
Oh my God.
కొంచెం ముందు పోనీ మళ్ళీ
అది
బ్రహ్మసాగర్కి
తీసుకుందరు.
క్లౌడ్స్ సాగరా అర్థమే అర్థం కావట్లేదు.
వచ్చేసాము. టెన్ క్యూ సిక్స్ వాటర్ ఉంటుంది ఇక్కడ. ఓకే, మేము భ్రమింగారి మఠం అక్కడ పోనీ బ్రో, కంప్లీట్గా పోనీలే అక్కడ.
Oh my God.
ఇక్కడ పోయిన తర్వాత తీసుకుందరులేండి.
అక్కడ తీమ్మా కొంచెం అలా ఆవల చేది అమ్మా, ఇక్కడ పట్టుకో.
చిన్నగా అప్పుడు long back
అది చూడండి,
and I was seven years old I came.
ఇక్కడ
వావ్
అప్పుడు కమలాపురంలో అందరము వస్తే
సూపర్ క్లైమేట్ కదా అదే.
ఇటు సైడ్ సూపర్ గా ఉంది అసలు,
ఇంకా వస్తుంది అక్కడ. మనం ఆడ పోతే కొంచెం పెద్ద కట్ట వస్తుంది, కొంచెం సైడ్ పెట్టుకుందాం అనేసి. ఓకేనా?
సూపర్ గా ఉంది అసలు.
సో అది వ్యూ అసలు ఇంకా ఓవరాల్ వ్యూ. అక్కడ చూడు మఠం చూపించు. మఠం సుమారుగా ఉందా బా భీమఠం?
అవును అవును అవును, అదో టెంపుల్ కనిపిస్తా.
అదే చాలా పెద్దగా ఉంది.
అవును
నేను ఇంత అయింది అనుకోలేదు అసలు, ఎక్కువగా అయిపోయింది. ఇక్కడ కొంచెం ముందుకు పోయేసి సైడ్ పెట్టుకో వినోద్, మనం అలా వాకింగ్ చేద్దాం.
ఆహా.
లేదంటే ఆడ రిసార్ట్ కాడిపోదామా?
రిసార్ట్ ఉందా?
ఉంది
లేదు కొంచెం సైడ్ పెట్టుకో, వీడియో తీసుకొని మళ్ళీ పోదామంటే పోదాం.
బోటింగ్ క్లోజ్ అయిపోయింది.
బోటింగ్ ఇప్పుడు టైమా వద్దులే, మళ్ళీ వన్ డే వస్తాం కావాలంటే.
బోటింగ్ ఈ టైంలో వద్దు. ఇది
ఓకేనా? ఇక్కడ ఇవ్వు అమ్మాయి,
అమ్మాయిలు ఇక్కడ ఎవరుండ్రు?
ఏమనాలి ఇంకా? ఇక్కడ కొంచెం సైడ్ తీసుకొని ఒక సైడ్ పెట్టుకో మేబీ.
ఇక్కడ ఇక్కడ
అక్కడ కారు పెట్టుకున్నాడు. ఓకే, మరి ఎక్కువ డెడ్ ఎండ్లో వద్దులే. కొంచెం లో లేదు, ఇంకా కొంచెం ఇటు సైడ్ ఇది పెట్టుకో.
సగంలోనే పెట్టలే,
మనం దిగేకి
వేరే కా వేరే
వేరే కారు రాదు, ఏం రాదులే,
వేరే కారు వచ్చినా ఇంకెక్కడ వస్తుంది?
ఏం రాదు కదా.
మనం చూసుకోవచ్చు.
ఆ కార్ బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. అదే ఫస్ట్ తీసుకుందాంలే. ఇటు అమ్మాయి ఎస్, నీ మొబైల్ తీసుకో. వద్దా? ఇప్పుడు ఫొటోస్ ఎక్సలెంట్గా వస్తాయి. ప్రేమసాగర్ దీంట్లో నీళ్ళు ఏం రాలేదు ఎక్కువ. బోటింగ్ ఉంది, మనం పోయి పోవచ్చు, ఏం రాదు.
కింద పోకూడదు కదా, పోవచ్చేమో.
ఏదో విండ్ ఎనర్జీ. ఎప్పుడు నీకు నిన్న ఏదో తీస్తా ఉన్నావు కదా ఫొటోస్. విండ్ విండ్ ఎనర్జీ చాలా పెద్దది అయిపోయింది ఇది. ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన.
స్టార్ట్ అయిపోయింది.
చూడండి గాయ్స్, ఇక్కడ విండ్ ఎనర్జీ అయితే కొండల పైన పెట్టేశారు. ఇక్కడ భీమఠం దగ్గర బాగుంది. ఓకే, ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ రస్తా మించి వచ్చేసాం మేము.
లేదా దగ్గర లాగానే ఉంది కదా.
కరెక్ట్గా అలా వచ్చేసి ఇలా వచ్చేసాము. Okay, it's guys is new married couples.
ఏంటి? నువ్వు ఉల్సా.
ఇది చూడు, ఇది చూడు, ఇక్కడ ఎవరైనా తీసుకోండి, చూపండి ఫోటో
మోమోస్ కాదే, వా రియల్లీ గ్రేట్.
చక్కగా వచ్చింది. అది సన్సెట్ అయిపోతుంది.
పో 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 గాయ్స్, ఫ్రాన్స్ నుంచి వచ్చారు. చూడండి గాయ్స్, ఇంత పెద్ద డ్యామ్ ఉంది కదా ఇక్కడ, తెలుగు గంగా అంటారు కదా, ఈ తెలుగు గంగా అనే కాలువ నుంచి వచ్చేసే వాటర్ ఇవే. ఓకే, ఇక్కడ వచ్చేసి మేము రీచ్ అయిపోయాము. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను నేనైతే. After ten years twelve years I don't know ఎగ్జాక్ట్లీగా, but మర్చిపోయాను ఎప్పుడు వచ్చాను. క్లైమేట్ అయితే ఆసమ్గా ఉంది. అక్కడైతే రిసార్ట్ ఏమన్నా ఉన్నట్టుంది, అక్కడికి కూడా మేము రీచ్ అవుతాము. పోయేసి వచ్చిన తర్వాత మీకు వీడియో ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేసేస్తాను. రేపు మార్నింగ్ మీకు వీడియో వచ్చేస్తుంది. Okay, let it be watch and enjoy. Okay, Brahmasagar.